Hello everyone, welcome back to our channel. ఈరోజు మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు గురు చరిత్రలో ఉన్నటువంటి 4వ అధ్యాయం గురించి తెలుసుకుంటున్నాం. ఆల్రెడీ 3వ అధ్యాయం వరకు కంప్లీట్ అయిపోయింది కదండి. 3వ అధ్యాయంలో మనం ఏం తెలుసుకున్నాము? దత్తాత్రేయ స్వామి తిరిగి తిరిగి అవతరించడానికి ఆ శాపాన్ని స్వీకరిస్తారు. ఎవరి యొక్క శాపాన్ని అనేది తెలుసుకోవాలంటే మనము ఇంతకుముందు చేసినటువంటి వీడియోలు చూస్తే కంటిన్యూస్గా మీకు అర్థమవుతుందండి. ఎవరైనా ఇప్పుడు ఈ వీడియోస్ చూసినట్టయితే ముందుగా రెండవ అధ్యాయం చదివిన తర్వాత మీరు ఈ అధ్యాయం కనుక మీరు విన్నట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. లింక్స్ అనేటువంటి డిస్క్రిప్షన్లో ఇచ్చానండి ఫస్ట్ నుండి. సో అవి మీరు వెళ్ళి చెక్ చేసుకుంటే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు మనం 4వ అధ్యాయం గురించి తెలుసుకుందాము. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యాయ నమః, శ్రీ గురుభ్యో నమః. దుర్వాస శాపం వలన భగవంతుడు ధరించిన అవతారాలలో ఉత్తమ సాధకులకు మాత్రమే తెలియబడే శ్రీ దత్తాత్రేయ అవతారం గురించి చెప్పమని నామధారకుడు కోరగా సిద్ధియోగి ఇలా చెప్పారు. ఇక్కడ చూడండి ఏం చెప్తున్నారో. భగవంతుడు ధరించినటువంటి అవతారాలలో ఉత్తమమైనటువంటి అవతారం, ఓన్లీ ఒక్క సాధకులకు మాత్రమే తెలియబడే అవతారం ఏంటి అంటే దత్తావతారం అట అండి. ఆ దత్తావతారం గురించి తెలియజేయమని సిద్ధయోగిని నామధారకుడు అడిగాడు. అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్తున్నాడు. పూర్వం ఒక కల్పాంత ప్రళయం తర్వాత నారాయణుని నాభికమలం నుండి బ్రహ్మ ఉద్భవించాడు. నారాయణుడు ఉంటాడు కదా, ఆ నారాయణుని యొక్క నాభి కమలం నుండి బ్రహ్మ ఉద్భవించాడు. సనకాది యోగులను మరిచి మొదలైన సప్త ప్రజాపతులను తన మానస పుత్రులుగా అవతరింపజేశారు. తర్వాత శతరూప మానవులను సృష్టించాడు. వారి కుమార్తె దేవహూతి కర్దముని భార్య అయింది. ఆమెకు కలిగిన కుమార్తెలలో అనసూయాదేవి అత్రి మహర్షికి భార్య అయి మహాప్రతివ్రతగా ప్రసిద్ధికెక్కింది. ఆమె ప్రాతివ్రత్య ప్రభావానికి వెరచి కొండలు శిలలతో కూడి ఎంతో కఠినమైన భూమి ఆమె పాదాల క్రింద మృదుతత్వాన్ని వహించింది. సర్వాన్ని తపింపజేసే సూర్యుడు, అన్నింటినీ దహింపజేసే అగ్ని కూడా ఆమెకు చల్లదనం ఇవ్వసాగారు. సూర్యుడు ఎంత వేడినిస్తాడండి, అలాంటి సూర్యుడు, అగ్ని కూడా చాలా వేడినిచ్చే అగ్ని కూడా ఆమెకు చల్లదనం ఇచ్చారు అంట. వాయువు ఆమె చెంత తన ప్రచండ వేగం మాని మందంగా మలయమారుతంగా వీచేవాడు. గాలి కూడా ఎంత వేగంగా వీచేటువంటి గాలి కూడా ఎంతో మారుతంగా వీచేదంట. దేవతలందరూ తమ వలన ఆమెకు కష్టం కలిగినా లేక ఏ అల్పుడైనా ఆమె అనుగ్రహం పొందినా అతడు తమను కూడా జయింపగలడని భయపడుతుండేవారు. ఒకసారి త్రిలోక సంచారి అయిన నారద మహర్షి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల నివాసాలకు వెళ్ళి అక్కడ అనసూయాదేవి పాతివ్రత్యాన్ని ఎంతగానో ప్రశంసించారు. ఎవరు? నారద మహర్షి త్రిమూర్తుల దగ్గరికి వెళ్ళి అనసూయ యొక్క ప్రాతివ్రత్యం గురించి చాలా గొప్పగా మాట్లాడారంట. అప్పుడు అత్రి మహర్షి ఆదేశం మేరకు ఆమె వలె అతిథి అభాగ్యతలను ఆదరించే సాధ్వి మరొకరు లేరన్నారు. అతిథులను ఆదరించేటువంటి సాధ్వి మరొకరు లేరు అని అత్రి మహర్షి అన్నారంట. అప్పుడు త్రిమూర్తుల భార్యలు కూడా దేవతలందరి వలనే భయపడి అసూయ చెందారు. అసూయ చెంది ఆమె ప్రాతిపత్య మహిమను తగ్గించమని తమ భర్తలను నిర్బంధించారు. అప్పుడు త్రిమూర్తులు అతిథి వేషాలలో అత్రి మహాముని ఆశ్రమానికి చేరుకున్నారు. త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. అప్పుడు ఇది మనకు ఒక పాట రూపంలో కూడా ఉంటుందండి చాలీసా. అందులో చాలా బాగా వర్ణిస్తారు పాట రూపంలో. అదే ఇక్కడ చెప్పారు, అంటే ఇక్కడ జరిగిందాన్నే పాట రూపంలో చెప్పారు అన్నట్టు. అప్పుడు ఈ త్రిమూర్తులు వస్తారు. వచ్చి అనసూయదేవి వారికి ఎదురేగింది, అంటే ఎదురుగా వెళ్ళింది. వాళ్ళు ఈ ఆశ్రమానికి వచ్చారు. అప్పుడు అనసూయదేవి వాళ్ళకు ఎదురుగా వెళ్ళి స్వాగతం చెప్పి అర్ఘ్యపాదాదులు అర్పించి, అంటే సమర్పించి, అయ్యలారా, మీ రాక చేత మా ఆశ్రమం పావనమైంది. మీకు నేనేమి చెయ్యాలో సెలవీయండి. అత్రి మహర్షి తపస్సు కోసం అరణ్యంలోకి వెళ్ళారు అని చెప్పింది. అప్పుడు ఆ అతిథులు, అమ్మ, మాకెంతో ఆకలిగా ఉన్నది. నీ భర్త ఎప్పుడు వస్తారో చెప్పలేము కదా, మాకు వెంటనే భోజనం పెట్టు అన్నారు. ఆమె లోపలకు వెళ్ళి విస్తార్లు వేసి, అయ్యలారా, భోజనానికి దయచేయండి అని ప్రార్థించింది. అప్పుడు వారు, సాధ్వి, నీవు మాకు ఆతిథ్యం ఇస్తానని మాట ఇచ్చావు, కానీ మాదొక షరతు ఉన్నది. నీవు కట్టుకున్న గుడ్డలు విడిచి నగ్నంగా వడ్డిస్తేనే మేము భోంచేస్తాము, లేకుంటే ఇలా ఆకలితోనే వెళ్ళిపోతాము అన్నారు. ఇలా అన్నారండి. వారు ఆకలితో వెళ్ళిపోతే ఆమె అత్రి మహర్షి ఆదేశాన్ని మీరినట్లవుతుంది. అంతేగాక ఆకలితో తిరిగిపోయిన అతిథి గృహస్థుల పుణ్యాన్ని, తపస్సును తీసుకుపోతాడని శాస్త్రం.
కానీ పరపురుషుల ఎదుటకు నగ్నంగా వస్తే పాతివ్రత్య భంగమవుతుందని, పరస్పర విరుద్ధమైనటువంటి ధర్మాల మధ్య ఆమెను చిక్కించుకోజూచిన అతిథులు సామాన్యులు కారని ఆమె వెంటనే గ్రహించింది. వారి విచిత్రమైన షరతుకు ఆమె తనలో తానే నవ్వుకున్నది. తపోమూర్తి అయిన అత్రి మహర్షి సంసర్గం వలన పవిత్రురాలనైన నాకు కామభయం లేదు. ఆకలిని గొని అన్నమడిగిన వీరు ధర్మం ప్రకారం నా బిడ్డలే గాని పరపురుషులు గారు అనుకొని ఆ సాధ్వి, అయ్యలారా అలానే చేస్తాను, భోజనానికి లేవండి అని చెప్పి ఆశ్రమం లోపలకు వెళ్ళి ఆ అత్రి మహర్షి పాదుకలతో, స్వామి, నేను మీ ఆజ్ఞ మేరకు వారు నా బిడ్డలన్న భావంతో భోజనం వడ్డిస్తాను అని చెప్పుకున్నది. ఆ పాదాలకు ఆమె నమస్కరించింది. స్వామి, వాళ్ళు నా బిడ్డలు అనుకొని నేను భోజనాన్ని వడ్డిస్తున్నాను అని ఆ పాదాలకు నమస్కరించింది ఆమె. నమస్కరించిన వెంటనే ఏం జరిగిందంటే, ఆమె యొక్క ప్రాతివ్రత్య మహిమాన్వితమైన సంకల్పం వలన ఆమె భోజనం వడ్డించడానికి నగ్నంగా వెళ్ళేసరికి ఆ ముగ్గురు పసిపిల్లలయ్యారు. ఆమె భావనను అనుసరించి ఆమెకు బాలింతరాలి వలె సన్యమొచ్చింది. ఆమె వెంటనే మరల వస్త్రాలు ధరించి ఆ బిడ్డలకు తృప్తిగా పాలిచ్చింది. నిరంతరం సృష్టి చేసి అలసిన వాడిలా బ్రహ్మదేవుడు ప్రపంచాన్ని పాలించి అలసిన వాడిలా శ్రీ మహావిష్ణువు జగత్సంహార కార్యం వలన సోలిపోయిన వానిలాగా శంకరుడు అనసూయదేవి యొక్క పాతివ్రత్య మహిమను గ్రోలి విశ్రాంతి చెందారు. ఆ మహాపతివ్రత తన దివ్యదృష్టి వలన ఆ ముగ్గురు త్రిమూర్తులని తెలుసుకుని ఊయలలో పెట్టి ఈ జరిగిన కథనే జోలగా పాడుచున్నది. ఈలోగా అత్రి మహర్షి వచ్చి ఆమె నుండి సర్వము తెలుసుకుని ఊయలలోని త్రిమూర్తులను దర్శించి ఆ రూపాలలో ప్రకటమైన పరమాత్మను ఇలా స్తుతించాడు. ఓ మహావిష్ణుమూర్తి, నీవు సృష్టి స్థితి లయకారకుడవు, జగత్సాక్షి విశ్వమాయుడవు, విశ్వధారుడవు. ఓ పరమేశ్వర, నీవు సహజంగా ఒక్కడివే అయినా నీ లీలచేత త్రిమూర్తులుగా మారి క్రీడిస్తున్నావు. వాస్తవానికి ఈ జగత్తు నీకంటే వేరుకాకపోయినా మసక చీకటిలోని త్రాడు దానికి భిన్నమైన పాముగా గోచరించినట్లు నేను నాది అనే మాయతో కూడిన భావన వలన నీకంటే వేరైనట్లు జీవులకు గోచరిస్తున్నది. ఊయలలోని పిల్లలు హాయిగా నిద్రపోతున్నారు. త్రిమూర్తులు ఆ స్తోత్రానికి తృప్తి చెంది తమ నిజరూపాలలో కూడా ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారు. అప్పుడు ఆయన స్వాభిప్రాయంగా భార్య వైపు చూస్తూ, సాధ్వి, వీరు తపస్సు చేత కూడా పొందడానికి వీలుగాని వారు. అయినా నీ భక్తి వలన ఇలా వచ్చారు. నీ అభిష్టమేమిటో నివేదించుకో అని అడిగాడు. అనసూయాదేవి, స్వామి, ఈ సృష్టి యొక్క వికాసం కోసమే మీరు భగవంతుని చేత సృష్టించబడ్డారు కదా. కనుక ఈ మూడు త్రిమూర్తులుగా ప్రత్యక్షమైన వీరిని పుత్రులుగా పొంది మీ అవతార కార్యం నెరవేర్చుకోవడమే నా అభిష్టము అన్నది. అత్రి మహర్షి సంతోషించి, మీరు మాకు పుత్రులుగా పుట్టి మమ్మలను ఉద్ధరించండి అని కోరారు. అప్పుడు వారు, మహర్షి, మమ్ము నీకు సంపూర్ణంగా దత్తం చేసుకున్నాము అన్నారు. ఆ పతివ్రత ప్రభావం చేత త్రిమూర్తులు అత్రి కోరిన వరమును అనుగ్రహించి తమ లోకాలకు వెళ్ళి వారి భార్యలను కలుసుకున్నారు. తర్వాత అత్రి అనసూయలను ముగ్గురు పుత్రులు కలిగారు. వాళ్లకు అత్రి అనసూయలకు ముగ్గురు పుత్రులు కలిగారు. సద్గురువు అయిన అత్రి మహర్షికి ఆత్మ సమర్పణ చేసుకొని సేవించిన ఫలితంగా తనకు వ్రతభంగమేం చేసి శపించడానికి వచ్చిన త్రిమూర్తులను బిడ్డలుగా పొందింది అనసూయ. తర్వాత అత్రి మహర్షి బాల విష్ణుమూర్తికి దత్తుడని, దర్శనం మాత్రాన చేత అందరి హృదయాలకు ఆహ్లాదాన్నిచ్చే బ్రహ్మదేవునికి చంద్రుడని, ప్రళయకర్త అయిన రుద్రునికి దుర్వాసుడని నామకరణం చేశాడు. ఈ ముగ్గురు అత్రి యొక్క సంతానం కనుక వీరిని ఆత్రేయులని, దత్తుని దత్తాత్రేయుడని. ఈయనయే సాక్షాత్తు పరమేశ్వరుడు, శత్రువులకు కూడా అందని సచిదానంద స్వరూపుడు, మానవులకు అభిష్టాలు నెరవేర్చి యోగము జ్ఞానము ప్రసాదించేవాడు. స్మరించిన తక్షణంలోనే అనుగ్రహిస్తూ సర్వత్రా సంచరిస్తుంటాడు. దుర్వాసుడు మిక్కిలి కోప స్వభావం గలవాడైన ఆయన కోపం కూడా లోకానికి కళ్యాణమే చేకూర్చింది. చంద్రుడు సర్వజీవులను పోషిస్తుంటాడు. తర్వాత బ్రహ్మ, చంద్రుడు, శివుడు, దుర్వాసుడు తమ తమ దివ్యాంశాలను దత్తాత్రేయుని అందుంచి అనుమతితో తపస్సుకు వెళ్ళిపోయారు. నామధారక, అలనాటి దుర్వాస శాపం వలనే పరమాత్మ అయిన శ్రీ దత్తుడు శాశ్వతంగా భూమి మీద సంచరిస్తూ భక్తులను అనుగ్రహిస్తుంటాడు. అసలు ఆయన అవతరించినదే అందుకు. స్థూల దృష్టికి అలా కనిపించిన నిజానికి ఇతర అవతారాలు తమ కార్యం తీరగానే శరీరాలు త్యాగం చేసి వైకుంఠానికి వెళ్ళిపోయినట్లు భగవంతుడు ఈ దత్తావతారంలో చెయ్యడు. శ్రీరాముడు రావణాది రాక్షస సంహారం కోసము, శ్రీకృష్ణుడు దుర్యోధనాది దుష్టులను సంహరించి భూభారం తగ్గించడానికి అవతరించారు. ఆ కార్యాలు తీరగానే ఆ ఇద్దరు తమ శరీరాలు వదిలివేశారు. కానీ సర్వజనోద్ధరణమైన ఈ దత్తావతార కార్యము సృష్టి ఉన్నంత వరకు కొనసాగుతూనే ఉంటుంది. కనుక దత్తస్వామి అవతార త్యాగం చేయకుండా నిత్యము భూమిపై సంచరిస్తూ ఉంటాడు. శ్రీ దత్తాత్రేయుడే ఆది గురువు.
పూర్వం భగవంతుడు మత్స్య, కూర్మ రూపాలలో అవతరించాడు. అలాగే ఈ కలియుగంలో కూడా ఇప్పటికీ రెండుసార్లు అవతరించాడు. కలియుగంలో అజ్ఞానులకు గోచారం కాకపోయినా ఆ రెండు అవతారాలు ఇప్పటికీ కూడా భక్తుల అభిష్టాలు నెరవేరుస్తున్నారు. ఇతర యుగాలలో కర్మచేత తప్ప సిద్ధించని పుణ్యం ఈ కలియుగంలో పరిమిత కాలంలో చేతనే సిద్ధిస్తుంది. కనుక ఇట్టి కలియుగంలో జన్మించి బుద్ధి పూర్వకంగా శ్రీగురుని ఆరాధించి తరించడం ఎంతో సులభం. అట్టి అవకాశం పూర్వ పుణ్యం చేత నీకు లభించింది. కనుక నేను చెప్పే గురుకథలు శ్రద్ధతో విను అన్నారు. సిద్ధియోగి నామధారకుడు దత్తావతారం గురించి విని ఆనందించి, ఆహా, అలనాటి అనసూయాదేవి పాతివ్రత్యం వలన మానవాళికి గురు పరంపర, అందువలన మా వంటి అజ్ఞానులకు మీ వంటి గురువు యొక్క కృప లభించాయి అన్నాడు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యాయ నమః. ఆ అత్రి మహర్షికి అనసూయాదేవికి ఇంకా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సంతానం అయితే కలిగిందండి. ఇంకా ఆమె యొక్క దివ్యమైనటువంటి భక్తి వలన, ప్రాతిపత్యం వలన. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching.